ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు కొంతమందిని చూసినప్పుడు చాలా బాధ వేస్తూ ఉంటుంది, చాలా వేదన కలుగుతూ ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళ లైఫ్లో దేవుడిచ్చినటువంటి సమయాన్ని చాలా వ్యర్థపరుచుకుంటా ఉన్న సందర్భాలు చూస్తూ ఉన్నాను. కొంతమంది లేట్గా లెగుస్తారు. ఏమయ్యా లేట్ అంటే రాత్రి లేటుగా పడుకున్నాను అంటారు. ఓకే, ఎందుకు పడుకున్నావు రాత్రి లేటుగా? ఏమన్నా పని చేసావా? ఏం లేదు, నిద్ర పట్టలేదు అంటారు. చూసినప్పుడు ఒక రకంగా కోపం వస్తుంది, ఒక రకంగా బాధేస్తుంది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక క్లాస్లో 60 మంది పిల్లలుంటే టీచర్ 60 మందికి ఒకేసారి లెసన్ చెప్తాడు. కానీ 60 మందిలో ఒక్కడు మాత్రమే ఫస్ట్ ర్యాంక్ ఉంటాడు. దాంట్లో చాలామంది చివరి ర్యాంకుల్లో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా కనపడతారు. మరి లోపము స్టూడెంట్దా, టీచర్దా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ప్రతి మనిషికి 24 గంటల సమయం ఇచ్చాడు. కొంతమంది 24 గంటల సమయంలోనే గొప్ప అభివృద్ధి పొంది ఉన్నతమైన శిఖరాలకు ఎక్కి చాలా ఉన్నతమైన స్థితిలో కనబడతారు. కొంతమంది ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టు అక్కడే ఉంటారు. మరి ఎవరిది లోపం? గమనించండి. బైబిల్ ఈ విధంగా చెప్తా ఉంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6, 7, 8 చదువుతున్నాను చూడండి. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవికాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సామెతల గ్రంథం 12:24 చదువుతున్నాను చూడండి. శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. ఈ రెండు వాక్యాలు మనం జాగ్రత్తగా చూడాలి. ఎప్పుడైనా కొద్దిసేపు చీమల దగ్గరికి వెళ్ళి గమనిస్తూ ఉంటే నిజమే, అవి ఎప్పుడు ఆగినట్టు నిద్రపోయినట్టు మనకు కనపడవు, వెళ్తూ ఉంటాయి. మీరు కావాలంటే ఒక చిన్న బెల్లం మొక్క పెట్టండి, ఒక పావు గంట తర్వాత చూడండి, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. దాని సైజ్ ఎంత, దాని పొట్ట ఎంత, అది కూర్చుకునే ఆహారం ఎంత.
దాని లైఫ్ స్పాన్ ఎంత? ఊరికే అట్లా టచ్ చేస్తే చచ్చిపోద్ది కదండి. మరి అంత చీమ, చిన్న చీమ ఒక గోల్తో, మీరు చూడండి, సమ్మర్లో వచ్చేసరికి పెద్ద పెద్ద చీమ పుట్టలు ఉంటాయి, అక్కడ ఆహారాన్ని సిద్ధపరచుకొని ఉంటాయి. వర్షాకాలంలో అవి బయటికి రావు, ఎందుకంటే నీరుంటాయి, ఆ ప్రవాహంలో కొట్టుకుపోతాయి. ఇంత చిన్న చీమ దాని లైఫ్ మీద దానికి అంత గోలున్నప్పుడు దేవుడు నీకు ఒక లైఫ్ ఇచ్చాడు, ఒక ఉన్నతమైన కుటుంబంలో నిన్ను పెట్టాడు, ఒక ఉన్నతమైన బాధ్యత కలిగిన పొజిషన్లో నిన్ను పెట్టాడు. మరి ఎందుకు, ఎక్కడ జరుగుతుంది లోపం? ఆలోచించండి. దేవుడు నిన్ను చూసి సంతోషపడాలి అనుకుంటున్నాడు. నీవు సోమరిలాగా ఉండొద్దు, సోమరిలాగా ఉండొద్దు, ఎక్కువసేపు నిద్రపోవద్దు. ఇంకొక మాట చెప్పనా, చాలాసార్లు మనం పనిచేసే చోట మనకిచ్చినటువంటి సమయంలో ఆ పనిని మనం ముగించవచ్చు, కానీ చాలామంది ముగించరు. ముగించకుండా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. 10 రోజుల్లో అవ్వాల్సిన పనిని నెల రోజుల వరకు పొడిగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆరాటపడాల. ఎప్పుడైతే నీ యజమాని దగ్గర నీ పని ముగించుకొని అయ్యా తర్వాత ఏం చేయాలి అని అడుగుతావో, అప్పుడు నీ యజమానికి నీ మీద ఆలోచన కలిగిద్ది. అరే, ఈ అబ్బాయి ఈ పని తొందరగా ముగించాడే, పర్వాలేదు చదువుదాం. ఇప్పుడు చదివినటువంటి వాక్యంలో 12:24లో శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు. నీకు ఇచ్చిన పనిని నువ్వు శ్రద్ధగా నిర్వహించావనుకో, తగిన సమయమందు you will be an officer. అలా కాకుండా నువ్వు సోమరులాగా ఉంటే వెట్టి పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చాడు, నీ చేతిలోనే ఉంది. నీ చేతిలో ఉన్నటువంటి పనిని నువ్వు చేయాలి. నీ చేతిలో ఉన్నటువంటి పనిని నువ్వు సంపూర్తి చేసి నీ యజమానిని సంతోషపెట్టాలి. నీ జీతం ఇచ్చేది నీ యజమాని కదా. నీకు జీతం ఇచ్చేటప్పుడు నీ యజమాని సంతోషంగా నీ జీతం కంటే ఎక్కువ ఇవ్వాలనిపించాలి. చెయ్యి, వీడికి అనవసరంగా ఇస్తున్నాను జీతం, వీడు పని చేయట్లేదు అని అనుకోకూడదు. గమనించండి, దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఈ చీమల పైన యజమాని లేడు. There is no leader.
కానీ వాటి క్రమంలో అవి చేసుకుంటానే పోతున్నాయి. నేను చాలామందిని గమనిస్తూ ఉంటా, ఊరికే ఉంటారండి, రోజంతా ఖాళీగా ఉంటారు. ఏం చేసావు ఈ రోజంతా అంటే ఏం చేయలే. ఈ మధ్య ఫోన్ ఒకటి దొరికింది కదా, రీల్స్ చూస్తూ ఉంటారు, నెడతా ఉంటారు, స్వైప్ చేస్తూ ఉంటారు. ఛార్జింగ్ అయిపోయిందాకా చూసి, ఛార్జింగ్ అయిపోగానే ఛార్జింగ్ పెట్టి నిద్రపోతారు. ఫోన్ చూసి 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 కళ్ళు దెబ్బతింటాయి కదా, నిద్ర వచ్చింది. మళ్ళీ నిద్రలేసి మళ్ళీ ఫోన్ చూస్తూ ఉంటారు. డెవలప్మెంట్ లేదు. ఈరోజు ఇద్దరు కలిసి పనిచేస్తేనే పూట గడవటం కష్టంగా ఉన్న పరిస్థితులు. అన్ని రేట్లు పెరిగిపోయినాయి, ఏది చేయాలన్నా కష్టమే. అలాంటి టైంలో ఊరికే కూర్చొని తల్లిదండ్రులు సంపాదించి పెడతా ఉంటే ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టే పిల్లలు చాలామంది ఉన్నారు. భార్యలు సంపాదిస్తూ ఉంటే చెడు వ్యసనాలకు లోనై వ్యర్థపరుస్తూ ఉన్నటువంటి డబ్బులను సరైనటువంటి ప్రణాళిక లేకుండా చెడగొట్టుకునేటువంటి భర్తలు చాలామంది ఉన్నారు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు యేసు ప్రభు ఈ లోకంలో 3.5 సంవత్సరాలు మాత్రమే ఆయన పరిచర్య చేసింది. 2025 సంవత్సరాలు అయిపోయినాయి. మరి ఒక వ్యక్తి 3.5 సంవత్సరాలు పనిచేస్తే 2025 సంవత్సరాల తర్వాత కూడా ప్రపంచం అంతా చెప్పుకుంటుంది ఎంత కష్టపడి ఉంటాడు యేసు ప్రభు. పగలంతా పరిచర్య చేసేవాడు, నడిచేవాడు, అందరి దగ్గరికి వెళ్ళేవాడు. రాత్రి నిద్రపోయేవాడా? కొండ మీదకి వెళ్ళి ఒక్కడే సపరేట్ అయిపోయి రాత్రంతా ప్రార్థన చేసేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ నీ టైం వేస్ట్ అవుతూ ఉంది. చాలాసార్లు చాలామంది దగ్గర వినేటువంటి మాట, ఉద్యోగాలు ఎక్కడున్నాయి, మాకు ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్ లేవు, నేను అది ప్రయత్నం చేస్తున్నా, ఇది ప్రయత్నం చేస్తున్నా అని సంవత్సరాల తరబడి ఖాళీగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు మొదట ఎక్కడో ఒక చోట వెళ్ళి అడుగుపెట్టి పని చేయటం మొదలు పెడితే ఆ తర్వాత ఆపర్చునిటీస్ నీ దగ్గరకు వస్తాయి. నా కాళ్ళ దగ్గరికి రావాలి, నాకు పెద్ద పెద్ద పోస్ట్ రావాలి, నేను అలా ఉండాలి ఇలా ఉండాలని కలలుగంటం కాదు. నీవు ఒక అడుగు ముందుకేసి ముందు నీకు సరిపోయినటువంటి ఏదో ఒక చిన్న దాంట్లో చేయి పెడితే దాన్ని దేవుడు దీవిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టపడకుండా ఏది రాదు.
ఎవరైతే కష్టపడకుండా డబ్బులు సంపాదించాలి అని కలలు కంటా ఉంటున్నారో వారు ఈ మధ్య ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. పెద్ద పెద్ద యాప్లు ఆన్లైన్లో వస్తూ ఉంటాయి, ఫోన్లు చూస్తూ ఉంటారు కదా, దాంట్లో 1000 రూపాయలు పెట్టుబడి పెట్టు 10,000 వస్తాయి, సాయంత్రానికి వస్తాయి అంటారు. ఇక మొదలు పెడతారు. కొంతమంది ఆటలు ఆడుతూ ఉంటారు, ఆటల్లో ఆడి ఆ డబ్బులు పెట్టుబడి పెడితే ఆ డబ్బులు వస్తాయి అనుకుంటారు, పోగొట్టుకుంటున్నారు, చాలా లాస్ అవుతూ ఉన్నారు. ఎప్పటికో కానీ కళ్ళు తెరవట్లా. నాకు తెలిసిన ఒక సహోదరుడు, దేవుని సేవకుడు, ఇలాగే చూసి 3 లక్షల పైగా పెట్టుబడి పెట్టాడు. అక్కడ ఇక్కడ క్రెడిట్ కార్డులు అవి ఇవి అన్నీ తీసుకొచ్చి పిల్లల దగ్గర ఉండాల్సిన డబ్బులు బంగారం తాకట్టు పెట్టి ఈ ఈజీ మనీ యాప్ కోసం ఖర్చు పెట్టాడు. చివరికి అప్పుల పాలైనాడు. గమనించండి, దేవుడు నీ చేతిలో తెలివి జ్ఞానం ఇచ్చాడు, నీ చేతిలో సమయం ఇచ్చాడు. అన్నిటికీ మించి దేవుడు నీతో ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రతి సమయాన్ని, ప్రతి అవకాశాన్ని చక్కగా వాడుకొని ఉన్నతమైన స్థితిలోనికి రావాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు లేజీగా ఉండి ఇప్పుడు నాకేం కాదులే, ఇప్పుడు నేనేం చేయాలి, నేను బాగానే ఉన్నాను అని నువ్వు అనుకుంటున్నావా? జాగ్రత్త. సరైన సమయంలో నువ్వు స్పందించకపోతే తెలియని నష్టం నీకు జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చీమల వైపు ఒకసారి చూద్దాం. దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకుందాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, నాయనా, ఉన్నతమైన దేవా, సర్వోన్నతమైన దేవా, చాలాసార్లు మాకిచ్చిన సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ మా జీవితాన్ని వెనక పెట్టుకుంటున్నటువంటి వారము నాయన. నీ కృపలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించమని, కష్టపడి పనిచేసేటువంటి పరిస్థితి తీసుకురమ్మని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలన్నిటినీ ఈ క్రింది నంబరుకు తెలియచేయండి. మరి ఒక మంచి వర్తమానంతో రేపు కలుద్దాం. Thank you.